అందరికీ నమస్కారం. నా పేరు గంధం పుల్లయ్య. ఈ వీడియోలో ఒక ప్రధానమైనటువంటి, ఒక ప్రాముఖ్యమైనటువంటి ఒక అంశాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. ఇటీవల కాలంలో తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల వ్యాప్తంగా మాల మాదిగ సామాజిక వర్గాల మధ్య ఒక రకమైనటువంటి యుద్ధ వాతావరణం క్రియేట్ అవటానికి దోహదపడినటువంటి ఒక అంశం ఎస్సీ వర్గీకరణ. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని మనం ఆలోచించినట్లయితే దీనికంటే ముందుగా అసలు దళితులకు, వెనుకబడిన సామాజిక వర్గాలకు రిజర్వేషన్స్ అనేవి ఏ విధంగా వచ్చాయి, అసలు ఈ రిజర్వేషన్స్ రావడంలో అంబేద్కర్ గారి కృషి ఏంటి అని మనం ఆలోచించగలిగినట్లయితే, సుమారుగా 100 సంవత్సరాల పూర్వం 1924వ సంవత్సరంలోని బహిష్కృత కాని అనే ఒక ఉద్యమం ద్వారా అంబేద్కర్ గారు దళితుల్లో చైతన్యం తెస్తూ, దళితుల హక్కుల కోసం పోరాడుతూ, దళితులపై ఉన్నటువంటి వివక్షత, అంటరానితనం, అస్పృశ్యత ఏవైతే దళితులపైన ఉన్నటువంటి సామాజిక వివక్షతను విడనాడే ఉద్దేశంలో భాగంగా ఆయన ఎన్నో సాంస్కృతిక ఉద్యమాలు చేస్తూ ఈ యొక్క రిజర్వేషన్ సాధనలో భాగంగా పూనా ఒడంబడికలో గాంధీజీ గారిపై పైచేయి సాధించి అంబేద్కర్ గారు రిజర్వేషన్స్ తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించారు. అయితే ఈ రిజర్వేషన్స్ అనేవి వచ్చిన తర్వాత కూడా ఈ రిజర్వేషన్స్లోని కొన్ని సామాజిక అసమానతలు అనేవి ఏర్పడ్డాయి. అంటే దళితుల్లో ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే దళితుల్లో 59 ఉపకులాలు ఉన్నాయి. ఈ యొక్క ఎక్కువగా ఉన్నటువంటి సామాజిక వర్గం మరియు తక్కువగా ఉన్నటువంటి సామాజిక వర్గాల మధ్య ఒక రకమైనటువంటి సామాజిక, ఆర్థిక, రాజకీయ వ్యత్యాసాలు అనేవి ఏర్పడ్డాయి. లో చూసుకున్నట్లయితే లంబాడీలు, గిరిజనులు వీరి మధ్య కూడా సామాజిక అసమానతలు. అయితే ఈ యొక్క సామాజిక అసమానతల కారణంగానే వర్గీకరణ అనే ఒక ప్రాథమిక అంశం పైన దృష్టి మళ్ళింది. బాలగోపాల్ గారి మాటల్లో మనం చెప్పుకున్నట్లయితే ఈ సామాజిక అసమానతలు అనేవి వెనుకబడిన సామాజిక బలహీన సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి వ్యత్యాసాల కారణంగా ఈ బలహీన సామాజిక వర్గాల్లో ఉన్నటువంటి సామాజిక వ్యత్యాసాల కారణంగానే వర్గీకరణ అనేది జరుగుతుంది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అంశాన్ని బాలగోపాల్ గారి మాటల్లో మనం చెప్పుకున్నట్లయితే అంటరానితనం, అస్పృశ్యతకు సంబంధించినటువంటి అంశం కాదు ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ. సామాజిక సమానత్వం, సామాజిక అంటరానితనానికి గురైనటువంటి కులాలలో ఉన్నటువంటి అసమానతల కారణంగా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు ఈ అంశం అనేది దారితీసిందిగా ఆయన అభివర్ణించడం జరిగింది. అంటే ఎవరైతే దళితులు, గిరిజనులు ఉన్నారో దళితుల్లో ఉన్నటువంటి ఉపకులాలు, అదేవిధంగా గిరిజనుల్లో ఉన్నటువంటి ఉపకులాలు, ఈ ఉపకులాలలో ఉన్నటువంటి అసమానతల కారణంగానే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది దారితీసిందిగా బాలగోపాల్ గారు చెప్పడం జరిగింది. అయితే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ప్రాముఖ్యత అనేది చాలా విశిష్టమైనది. వర్గీకరణ ఉద్యమంలో ప్రధానంగా చెప్పుకోవాల్సింది మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పిఎస్. ఈ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనేది 1994 ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా ఈదుమూడి అనే గ్రామంలోని వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి నేతృత్వంలో ఈ యొక్క ఉద్యమం అనేది స్టార్ట్ అయింది. ఈ ఉద్యమం అనేది స్టార్ట్ అయ్యి అతి కొద్ది కాలంలోని తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మరియు తమిళనాడు, కర్ణాటక వివిధ రాష్ట్రాల్లో ప్రభావం చూపినటువంటి పరిస్థితి. ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ ఉద్యమము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ద్వారా ఏర్పడి మందకృష్ణ మాదిగ గారు ఏదైతే ఈ యొక్క షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్నటువంటి 59 ఉపకులాలు జనాభా ప్రాతిపదికన సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ఇతరపరమైనటువంటి అంశాల ఆధారంగా ప్రతి ఒక్కరికి జనాభా తమాషా ప్రకారం వర్గీకరణ జరగాలనేది మందకృష్ణ మాదిగ గారి వాదన. దీన్ని వ్యతిరేకిస్తూ మాల మహానాడు వ్యవస్థాపకులు కానీ మాల మహానాడుకు సంబంధించినటువంటి నాయకులు కూడా ఈ యొక్క ఉద్యమాన్ని వ్యతిరేకిస్తున్నటువంటి ఒక నేపథ్యం. అయితే మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ ఎస్సీలలో 59 ఉపకులాలు ఉన్నాయి. ఈ 59 ఉపకులాల్లోని మాదిగ ఉపకులాలు ఉన్నాయి, మాల ఉపకులాలు ఉన్నాయి. మరియు అదేవిధంగా ఎస్సీలలో ఉన్నటువంటి 59 ఉపకులాల్లో ఇతర ఉపకులాలు కూడా ఉన్నాయి. ఈ విధంగా వీరి యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్యాపరమైనటువంటి చైతన్యం కొరకు ఈ ఎస్సీ వర్గీకరణ అనేది తప్పనిసరి. దీనిని సమర్థిస్తూ ఎంతోమంది ప్రముఖులు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కానీ, కేఆర్ నారాయణ్ కానీ, లేకపోతే రాహుల్ గాంధీ కానీ, రేవంత్ రెడ్డి కానీ, ఇటువంటి ఎంతోమంది వ్యక్తులు దీన్ని సమర్థిస్తూ వచ్చారు. అయితే మనం దీని యొక్క చరిత్రను మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే మొట్టమొదటిగా 1975లోని జైల్ సింగార్ నేతృత్వంలోని అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్, పంజాబ్లో కాంగ్రెస్ గవర్నమెంట్ జైల్ సింగార్ నేతృత్వంలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది ప్రాతిపదికగా తీసుకొని ఎస్సీ వర్గీకరణ అనేది చేశారు. ఆ తర్వాత 1975 పంజాబ్లోని కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలన ఉన్నటువంటి క్రమంలో పంజాబ్ ముఖ్యమంత్రి అయినటువంటి జైల్ సింగార్ నేతృత్వంలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణకు ఆయన సానుకూలమైనటువంటి స్పందన అనేది ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత అక్కడ వచ్చినటువంటి స్పందనను బట్టి ఇక్కడ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్లోని మందకృష్ణ మాదిగ గారు ఈ యొక్క ఉద్యమానికి నాంది పలికారు. అయితే ఆ తర్వాత తమిళనాడు, కర్ణాటక, బీహారు, మహారాష్ట్ర ఇటువంటి రాష్ట్రాల్లో కూడా ఎస్సీ వర్గీకరణ పైన సరైనటువంటి అవగాహనతో కొన్ని ఉద్యమాలు అనేవి మొదలయ్యి ఎస్సీ వర్గీకరణను ప్రతిపాదిస్తూ కొన్ని రాష్ట్రాలు ముందుకు రావడం జరిగింది. ఈ ముందుకు వచ్చినటువంటి క్రమంలో కొంతమంది నాయకులు సపోర్ట్ చేయటము, కొంతమంది మంత్రులు, ప్రధానమంత్రులు, అదేవిధంగా రాష్ట్రపతులు, ఎన్నో కమిషన్స్, ఉషా మెహ్రా కమిషన్ కానీ, రామచంద్ర కమిషన్ కానీ, లోకూర్ కమిషన్స్, ఇటువంటి ఎన్నో కమిషన్స్ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను సమర్థించడం జరిగింది. అయితే ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ ఉద్యమం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి 1941 ఆర్టికల్కు వ్యతిరేకంగా ఉంది అని చెప్పేసి కొంతమంది ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటువంటి కొంతమంది నాయకులు కానీ, సుప్రీంకోర్టు హైకోర్టులో ఉన్నటువంటి లాయర్లు ఎంతోమంది ఈ యొక్క 1941 ఆర్టికల్కు ఇది వ్యతిరేకత, దళితుల్లో ఐక్యత దెబ్బతింటుందనే ఒక కారణంతో దీని మీద రివ్యూ పిటిషన్స్ చేయటము, ఈ విధమైనటువంటి వాటి మీద ఏదైతే ఎస్సీ వర్గీకరణ బెంచ్ మీదకి వచ్చినప్పుడు దానిపైన పిటిషన్స్ వేయడం జరుగుతుంది. ఈ విధంగా 1975 నుంచి కూడా ఏదైతే ఎస్సీ వర్గీకరణ పిటిషన్స్ వేయడం, ఎస్సీ వర్గీకరణ అనేది బెంచ్ మీదకి రావటము, దానిపైన పిటిషన్స్ వేసి రివ్యూస్కి తీసుకురావడం, ఈ విధంగా ఎస్సీ వర్గీకరణ ఆపుతూ రావడం జరిగింది. ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ యొక్క నేపథ్యంలో భాగంగా మనం ఆలోచించినట్లయితే ఎంతోమంది ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను సానుకూలంగా స్పందించారు. అయితే చేవెళ్ల సభలోని రాహుల్ గాంధీ గారు 2018లోని దాన్ని ఎస్సీ వర్గీకరణకు మేము మద్దతిస్తామని ఆయన మాట్లాడడం జరిగింది. అదేవిధంగా సామాజిక సమానత్వంతో కూడుకున్నదని సమర్థిస్తూ అప్పటి రాష్ట్రపతి కేఆర్ నారాయణ గారు, అదేవిధంగా ఇప్పటి ప్రధాని నరేంద్ర మోడీ గారు, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ విధంగా వివిధ రాష్ట్రాల మంత్రులు కూడా ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను సమర్థించినటువంటి పరిస్థితి. అయితే వివిధ రకాలైనటువంటి commissions, Lokur commission, Ramachandra commission, Usha Mehra commission, ఇటువంటి కమిషన్స్ కూడా ఎస్సీ వర్గీకరణకు సానుకూలంగా స్పందించినటువంటి పరిస్థితులు. అయితే ఈ కమిషన్స్లో భాగంగా మనకు విషయాన్ని మనం అర్థం చేసుకున్నట్లయితే 1996 రామచంద్ర కమిషన్లోని అంశాలను మనం ఆలోచించినట్లయితే, ఫర్ ఎగ్జాంపుల్గా 100 జాబ్స్ ఉన్నాయంటే 100 జాబ్స్లోని 20% జాబ్స్ ఎక్కువ సామాజిక వర్గం ఉన్నటువంటి జనాభాకు 20% మాత్రమే జాబ్స్ వెళ్తున్నాయి. అత్యల్పులు ఎవరైతే తక్కువగా ఉన్నారో ఆ తక్కువ జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గానికి ఎక్కువ పోస్టులు వెళ్తున్నాయి. అందులో కూడా ఈ 20% పోస్టులు ఎక్కువ సామాజిక వర్గం, ఎక్కువ జనాభా ఉన్నటువంటి సామాజిక వర్గానికి తక్కువ పోస్టులు పోయినప్పటికీ కూడా ఆ తక్కువ పోస్టులు పోయినటువంటి సామాజిక వర్గంలో ఎక్కువ శాతం కూడా ఫోర్త్ క్లాస్ జాబ్స్ అంటే నార్మల్ జాబ్స్లోనే వాళ్ళు స్థిరపడినటువంటి ఈ యొక్క కమిషన్ అనేది నివేదిక ఇచ్చింది. ఏదైతే ఈ 80% ఉద్యోగాల్లో ఉన్నటువంటి అతి తక్కువ ఉన్నటువంటి జనాభా, అతి తక్కువ ఉన్నటువంటి సామాజిక వర్గం ఈ 80% జాబ్స్లో కూడా ఎక్కువగా first class, second class jobs అనేవి ఈ యొక్క యూజ్ చేసుకుంటుందని ఈ యొక్క కమిషన్ అనేది నివేదిక ఇచ్చింది. దీని ఆధారంగా బేస్ చేసుకొని అత్యల్పంగా ఉన్నటువంటి వారికి ఎక్కువగా లబ్ధి చేకూరుతుంది, అత్యధికంగా ఉన్న వారికి తక్కువ లబ్ధి చేకూరుతుందనేది ఒక వాదన అనేది ఉన్నది. కాబట్టి దీని ఆధారంగా బేస్ చేసుకొని దళితుల్లో ఉన్నటువంటి 59 ఉపకులాలకు వారి యొక్క జనాభా తామాషా ప్రకారము వివిధ రకాలైనటువంటి విద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ, ఇతర అంశాలలోని రిజర్వేషన్స్ అనేవి సమానంగా వర్తించాలి అని ఈ యొక్క ABCD వర్గీకరణ అనేది సానుకూలంగా ఒక నిర్ణయాత్మకమైనటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశంగా దీన్ని సమర్థిస్తూ ఈ యొక్క కమిషన్ అనేది నివేదిక ఇవ్వడం జరిగింది. మాదిగ సామాజిక వర్గము, అదేవిధంగా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారి యొక్క వాదనను మనం తెలుసుకున్నట్లయితే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రచనల్లోని, ఆయన రాజ్యాంగ రచనలోని మొదటి సంపుటిలోని ఆయన ఒక విషయాన్ని పొందుపరచడం జరిగింది. అదేంటి అని మనం పరిశీలించినట్లయితే, ఏ అల్పసంఖ్యాక వర్గం కూడా తమకు మించినటువంటి ప్రాతినిధ్యం అనేది కోరుకోకూడదు అని ఆయన తెలపడం జరిగింది. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ఏ అల్పసంఖ్యాక వర్గం కూడా సామాజిక, ఆర్థిక, రాజకీయ, విద్య, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాల్లో ప్రాతినిధ్యం అనేది ఎక్కువగా కోరుకోకూడదు. అంటే జనాభా తమాషా ప్రకారమే ఏదైతే ఈ యొక్క షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్నటువంటి 59 ఉపకులాలు వారి యొక్క జనాభా తమాషా ప్రకారమే వారు వారు వాటా తీసుకోవాలి తప్ప అధిక ప్రాతినిధ్యం అనేది కోరకూడదని ఆయన ఆ విషయాన్ని పొందుపరచడం జరిగింది. రామచంద్ర కమిషన్, లోకూర్ కమిషన్, అదేవిధంగా ఉషా మెహ్రా కమిషన్, ఈ యొక్క కమిషన్స్ను బేస్ చేసుకొని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ గారు గత 30 సంవత్సరాల నుంచి సామాజిక సమానత్వం కోరుతూ దళితులను చైతన్యం చేస్తూ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనే ఒక ఉద్యమాన్ని ముందుకు తీసుకువెళ్తున్నటువంటి నేపథ్యం. ఈయన యొక్క వాదన మనం క్లుప్తంగా అర్థం చేసుకోగలిగినట్లయితే, జనాభా తమాషా ప్రకారము ఈ ఎస్సీలలో ఉన్నటువంటి 59 కులాలు వారి వారి యొక్క జనాభా తమాషా ప్రకారం మాత్రమే రిజర్వేషన్ ఫలాలు పొందాలి తప్ప ఏ విధంగా కూడా అత్యధికుల వాటాను అత్యల్పులు తీసుకోకూడదు అనేది ఈయన ప్రత్యేకమైనటువంటి వాదన. కాబట్టి జనాభా తమాషా ప్రకారం అనేది జరిగితే ఖచ్చితంగా ఈ ఎస్సీలలో ఉన్నటువంటి 59 ఉపకులాలకు మేలు జరుగుతుంది. వారి వారి జనాభా తమాషా ప్రకారము ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ప్రభుత్వ పరంగా, ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని విషయాల్లో లబ్ధి పొందుతారు. కనుక ఎస్సీ వర్గీకరణ అనేది రాజ్యాంగబద్ధంగా మనం ఆలోచించితే ఖచ్చితంగా ఈ ఎస్సీ వర్గీకరణ అనేది జరిగి తీరాలి. ఈ ఎస్సీ వర్గీకరణ అనేది జరిగినప్పుడే ఏదైతే ఈ షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్నటువంటి 59 ఉపకులాలకు సరైనటువంటి ప్రాధాన్యత, సామాజిక ప్రాధాన్యత అనేది దక్కుతుంది. కనుక ఈ యొక్క ఏదైతే సుప్రీంకోర్టులో వచ్చినటువంటి నిర్ణయాన్ని బట్టి మనం చూసినట్లయితే ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ అనేది త్వరలో జరగబోతుంది. జరిగిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క షెడ్యూల్డ్ క్యాస్ట్లో ఉన్నటువంటి ఇతర సామాజిక వర్గాలు బాగుపడటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎస్సీ వర్గీకరణ అనేది ఒక ప్రధానమైనటువంటి అంశం. ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించేటటువంటి సామాజిక వర్గం మాల సామాజిక వర్గం. అసలు ఈ మాల సామాజిక వర్గం ఎస్సీ వర్గీకరణ ఎందుకు వ్యతిరేకిస్తుంది అని మనం ప్రధానంగా ఆలోచించినట్లయితే, ఈ యొక్క వీరి యొక్క ప్రధానమైనటువంటి వాదన రాజ్యాంగంలోని 341 ఆర్టికల్కు ఇది విరుద్ధంగా ఉన్నది. దీని వలన ఎస్సీ వర్గీకరణ అనేది జరిగితే దళితుల మధ్య ఐక్యత అనేది దెబ్బతింటుంది. రాజ్యాంగ విలువలు అనేవి నిర్వీర్యమైపోతాయి. పూర్తిగా రాజ్యాంగం అనేది నిర్వీర్యమైపోయి దళితుల హక్కులు కాలరాయబడతాయి అనేది వీళ్ళ యొక్క ప్రధానమైనటువంటి వాదన. దీన్ని బేస్ చేసుకొని మాల రాజకీయ నాయకులు, మాల సామాజిక వర్గానికి చెందినటువంటి మేధావులు, మాల సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రజలు కూడా తీవ్ర స్థాయిలో ఉద్యమాలు చేస్తూ ఈ యొక్క ఎస్సీ వర్గీకరణను వ్యతిరేకిస్తున్నటువంటి నేపథ్యం. అయితే ఇక్కడ ప్రధానంగా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఎస్సీల్లో ఈ యొక్క 59 ఉపకులాలు వారి యొక్క జనాభా తామాషా ప్రకారము వివిధ రకాలైనటువంటి అసమానతలు ఎదుర్కొంటున్నారు. సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఇతర అవసరాల పరంగా ఎన్నో అసమానతలు ఎదుర్కొంటున్నటువంటి సందర్భం కనుక ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ అనేది అందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది, ఆమోదయోగ్యము. కనుక ఈ ఎస్సీ వర్గీకరణ అనేది భవిష్యత్తులో జరిగి తీరాలని కోరుకుంటున్నాను. Thank you everyone.